Hi friends, good evening అండి. ఇవాళ మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఇవాళ మార్నింగ్ మహాలయ అమావాస్య అని కపిల తీర్థం అయితే వెళ్ళాము. అక్కడైతే ప్రతి ఒక్కరికి పెద్దవాళ్ళకైతే పిండ ప్రదానము, తర్పణాలు అన్నీ చేస్తున్నారు. ఎక్కడ చూసినా గుమిగూడిన జనం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళకి శుచిగా నిష్టగా తర్పణాలు అయితే వదులుతున్నారు. వాళ్ళ వాళ్ళ స్తోమత తగ్గట్టు కొంతమంది పిండ ప్రదానాలు, కొంతమంది తర్పణాలు, కొంతమంది సోదగమ్మ దానము ఇవన్నీ చేస్తున్నారనమాట, వాళ్ళ వాళ్ళ స్థితికి తగ్గట్టు. కానీ పెద్దవాళ్ళని మర్చిపోకూడదండి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు మనకు ఉండాలి. పెద్దవాళ్ళు అనేది మనం మునుపటి వాళ్ళే అండి, మన తరం ముందు జీవించిన వాళ్ళే. వాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత దేవుళ్ళతో సమం అంటారు. వాళ్ళకి వాళ్ళ ఆకలి దాహం తీర్చడం మన యొక్క బాధ్యత అనమాట. అది మన వంశం వాళ్ళు మన దగ్గర నుంచే వాళ్ళు ఆశిస్తారు. మన చేతుల మీదుగా వాళ్ళకి తర్పణాలు, పిండప్రదానం వదిలితే అత్యంత శ్రేష్టము, పుణ్యం కూడా. దానివల్ల వాళ్ళ ఆశీర్వాదం దొరికి మన కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. వాళ్ళని మర్చిపోకూడదు. పెద్దల ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. అట్లా కానీ మనం మరిస్తే అది శుభం కాదు. అది గుర్తించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే రేపటి అమావాస్య గడియల లోపల చేసేయండి. ఓకేనా? బాయ్.